Hello everyone, welcome to our channel. So మనకు ఈరోజు న్యూస్లో వచ్చింది గ్రూప్ 2 సంబంధించి నెక్స్ట్ మేలో నోటిఫికేషన్ అంటే ఒక 600 to 700 మధ్య గ్రూప్ 2 సంబంధించిన వేకెన్సీస్ ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా గ్రూప్ 1లో చూసుకుంటే మనకు 450 వేకెన్సీ ఉంటాయని చెప్పేసి మనకు న్యూస్లో రావడం జరిగింది. సో ఇవి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా మేలో 100% ఉంటుంది. మే ఆర్ జూన్ అంటే ఇంకా రఫ్లీ మనకు మార్చ్ ముందు ఏప్రిల్ ఒక 3-4 మంత్స్ మాత్రమే ఉంది, చాలా తక్కువ టైం ఉంది. ఇప్పుడు నోటిఫికేషన్స్ ఇచ్చి మనకు చాలా ఫాస్ట్గా ఎగ్జామ్స్ అనేది పెడుతుంది, ఎగ్జామ్స్ అనేది ఫాస్ట్గా కండక్ట్ చేస్తారు అన్నట్టు. సో మాకు టైం ఉండదు. ఆల్రెడీ ఏంటంటే మనకి డిసెంబర్ వరకు కొంతమంది ఎంతో కొంత 20% or 30% up to 80% వరకు ప్రిపరేషన్లో అంటే ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసిన వాళ్ళే ఉన్నారు. సో మనం ఇప్పుడు గ్యాప్ తీసుకుంటే ఏమవుతుందంటే ఈ 20నా 30నా అప్ టు 80% ఎంత అయితే చదివినామో మనకు 1-2 మంత్స్ గ్యాప్ తీసుకోగానే ఏమవుతుందంటే మనకు ఈ మన మెమొరీలు ఉన్నది లాస్ అయిపోతాం అన్నట్టు. సో మనం గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా మార్నింగ్ ఒక 3-4 అవర్స్, ఈవినింగ్ ఒక 3 అవర్స్ అట్లా చదివితే ఏంటంటే మనకు గ్యాప్ అనేది ఉండకుండా ఒక ఫ్లో అనేది ఉంటుంది. ఇన్ కేస్ మనం గ్యాప్ ఇస్తే ఉన్న సబ్జెక్ట్ కూడా పోతుంది అన్నట్టు. ఏవైతే ప్రీవియస్ చదివిల్లో ప్రీవియస్గా అవే ఇప్పుడు రివిజన్ చేసుకోండి. ఇప్పుడు రివిజన్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు కంటిన్యూగా ఉంటుంది. నెక్స్ట్ ఫిబ్రవరి 1 నాడు ఫెబ్ 1 నాడు ఎకనామిక్ సర్వే వస్తుంది ఇండియాది. సో అది అవుతుంది. నెక్స్ట్ ఫిబ్రవరి తర్వాతనే వెంటనే మన తెలంగాణ వాళ్ళు కూడా సర్వే పెడతారు. సో అది చదువుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ అయితే ఇప్పుడు ఏంటంటే పేపర్ 2 పాలిటీ స్టార్ట్ చేయండి, పాలిటీ దాంతోపాటు కరెంట్ అఫైర్స్. సో మనం ఇంకొక 15 డేస్లో న్యూ యాప్ అనేది మనది వస్తుంది. దాంట్లో అన్ని కోర్సెస్ అనేది ఏందనేది ఎట్లా అనేది మనం నెక్స్ట్ అప్డేట్ చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్క Teligram ఉంటుంది కింద, దాంట్లో జాయిన్ కండి. కోర్టు సంబంధించిన కోర్సు కూడా మనం లాంచ్ చేద్దాం. చాలామంది కోర్టు ఆస్పిరెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా కోర్టు సంబంధించి చూద్దాం. గ్రూప్ 2 మెంటర్షిప్ కూడా చేద్దాం. అదేవిధంగా ఒక మోస్ట్ ఎగ్జైట్మెంట్ ఒకటి ఏంటంటే 200 టాపిక్స్ నేను తీసుకున్నా. ఈ 200 టాపిక్స్తోని ఖచ్చితంగా ఎగ్జామ్లో ఒక 40 క్వశ్చన్స్ జిఎస్ పేపర్లో వచ్చే విధంగా కోర్స్ అనేది యాప్ రాగా డిజైన్ అవుతాయి. ఈ 200 టాపిక్స్ని వీడియో అదేవిధంగా పీడిఎఫ్ రెండు ఉంటాయి. నెక్స్ట్ కోర్స్ రాగానే చాలా తక్కువ 99 రూపీస్కే వస్తుంది, ఎందుకంటే స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి. సో అందరూ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు అదొక 15 డేస్ పడుతుంది. ఫస్ట్ అయితే అందరూ Teligram గ్రూప్లో జాయిన్ కండి, ఓకేనా. సో మనకి ఏంటంటే మెయిన్ ఏజెంట్ ఏంటంటే గ్రూప్ 2 టార్గెట్గా మనకు చాలా మంచి కోర్సెస్ అనేవి మన దాంట్లో వస్తాయి. ఎందుకంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి ప్రిపరేషన్, ఎందుకంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఉన్నది, దాంట్లో డౌట్ లేదు. ఎన్ని 500 600 1000 అవన్నీ మనకు తెలియదు, బట్ నోటిఫికేషన్ వస్తుంది, మెయిల్ వస్తుంది. సో దాని తగ్గట్టు ఇంకో ఇక్కడ మేకు ముందు ఒక 4 మంత్స్ మనకు టైం దొరుకుతుంది. ఈ 4 మంత్స్ మంచిగా యూటిలైజ్ చేసుకుని సిలబస్ అంతా ఇక్కడనే కంప్లీట్ చేసుకుంటే నోటిఫికేషన్ ఇచ్చినా ఓల్డ్ రివిజన్ మాత్రం చేయాల్సి వస్తుంది. సో ఇది దీనికి సంబంధించి.